హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy Kadambam. ఈ కందికాయలు ఒలుచుకునేసి పొటాటో కలిపి కర్రీ చేసుకోబోతున్నామండి. వీటిని ముందుగా ఒలిచి పెట్టుకోవాలి. వీటిని ఇలా చూడండి, ఒకసారి ఈ తొడిమ ఇలా చీల్చేస్తే బాగా ఇలా ఓపెన్ అయ్యి విత్తనాలు ఉంటాయండి. ఈ విత్తనాలన్నీ మనం తీసి పెట్టుకోవాలి. విత్తనాలు మనము పొటాటో కలిపి కర్రీ చేసుకోబోతున్నాము. ముందుగా విత్తనాలన్నీ ఒలిచి పెట్టేసుకుందామండి. ఇవి మంచి హెల్తీ ఫుడ్ అండి. ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది. ప్రోటీన్ ఫుడ్ అని చెప్పుకోవచ్చు మనము. ఇలా ఒలిచి పెట్టుకోవాలండి.
ఇక్కడ మనం ఒలిచిపెట్టుకున్న కందిపప్పు ఒక కప్పు వచ్చిందండి. దీన్ని ముందుగా మనము వాటర్లో వేసేసి ఒక టూ టైమ్స్ బాగా కడిగి క్లీన్ చేసి పెట్టుకోవాలండి.
కడిగేసి ఒక కుక్కర్ గిన్నెలో వేసేసుకుందాం.
ఇక్కడ రెండు టమాటో, ఒక ఆనియను, రెండు పొటా పొటాటో తీసుకున్నానండి. ముందుగా పొటాటోని పీల్ ఆఫ్ చేసేసి కడిగి ముక్కలు కట్ చేసి పెట్టుకుందాము. అలాగే ఆనియన్, టమాటో కూడా కట్ చేసి పెట్టుకుందామండి.
మనం కడిగి పెట్టుకున్న ఈ కంది గింజల్లోకి కట్ చేసుకున్న టమాటా పండ్లు, ఆనియను, పొటాటో ముక్కలు వేసేసామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేయాలండి, ఎక్కువ వద్దు. కాస్త పసుపు, మిర్చి పౌడరు, కాస్త ధనియాల పొడి, కాస్త గరం మసాలా పొడి, ఎండు కొబ్బరి పొడి కొద్దిగా, రుచికి సరిపడా సాల్టు వేసుకోవాలండి.
నేను ఇక్కడ కుక్కర్లో రైస్ పెడుతున్నానండి.
మనము వేసుకున్న ఇవన్నీ ఒకసారి ఇలా కలిపేసేయండి. కలిపేసి వాటర్ అయితే ఏం అవసరం లేదండి. ఇవి పచ్చి కంది గింజలు కాబట్టి ఊరికే ఉడికిపోతాయి. ఎక్కువ వాటర్ పోస్తే మెత్తగా అయిపోతాయండి. అందుకు ఇలాగే పెట్టేసి
కుక్కరు లిడ్ పెట్టుకునేసి టూ విజిల్స్ రానిచ్చుకుందామండి. అప్పుడు అన్నము ఉడికిపోతుంది, లోపల కూర కూడా ఉడికిపోతుంది. కూర కోసం మరలా పక్కన పొయ్యి దగ్గర ఉండాల్సిన అవసరం ఉండదు. కుక్కరు రెండు విజిల్స్ వచ్చేసాక ఆఫ్ చేసుకున్నామండి. లోపల గ్యాస్ కూడా పోయింది. ఓసారి మూత తీసి చూద్దాం. కుక్కర్లో ఉడికిన ఈ కూరను పక్కకు తీసేద్దామండి.
స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టామండి. ఇందులోకి నేను ఉడికించుకున్న కూర మొత్తము వేసేసానండి. నేను ఇక్కడ పోపు అయితే వేసుకోవడం లేదండి, మసాలా కూర కాబట్టి. చూడండి, నీట్గా ఉడికిపోయాయి. ఇక ఇందులోకి చిన్న స్పూన్తో కాస్త ఆయిల్ వేసుకున్నానండి. ఇలాగ కలిపేసుకునేసి ఇందులోకి కాస్త కస్తూరి మేతి అండి. కస్తూరి మేతి ఈ విధంగా బాగా నలిపేసేసి ఇలా వేసేసుకుందాం. కూర మంచి టేస్ట్ వస్తుందండి దీనివల్ల. ఇలా కలిపేసేయండి. కొత్తిమీర వేసేయండి, కాస్త కరివేపాకు వేసేయండి. మనము విడివిడిగా ఉడికించుకొని ఒక్కొక్కటి చేసుకునే దానికంటే ఇది కాస్త ఫాస్ట్గా అయిపోతుందండి. ఒక్కసారి కుక్కర్లో పెట్టేస్తే అన్నీ ఉడికిపోతాయి. మనకి ముక్కలు కూడా ఏమీ పేస్ట్ అవ్వవండి. చూడండి, పొటాటో కూడా అలాగే ఉంది. అంతేనండి. కాస్త ఆయిల్ పైకి తేలిన తర్వాత కూర ఆఫ్ చేసుకోవడమే. ఒకసారి మీరు ఉప్పు కారం అంతా టేస్ట్ చూసుకోండి, ఏదైనా అడ్జస్ట్మెంట్స్ ఉంటే చేసుకోండి.
ఇందులో కాస్త జీడిపప్పు పేస్ట్ కానీ లేదా మీగడ క్రీమ్ కానీ వేసుకున్నా కూడా చాలా సూపర్ టేస్టీగా ఉంటుందండి.
ఈ కూర చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ లేదా పూరీలోకి కానీ సంగటిలోకి కానీ చాలా బాగుంటుందండి. సింపుల్గా చేసేసుకోవచ్చండి, ఎక్కువ టైం కూడా పట్టదు. చూడండి, బాగా మంచిగా. మీకు ఇంకా కావాలంటే ఇంకా చిక్కపరచుకోండి, ముద్దగా చేసుకోండి. నాకు ఇలాగైతే సరిపోతుందండి కూరలోకి, అన్నంలోకి, చపాతీలోకి. నేను ఇలాగే ఈ కన్సిస్టెన్సీలోనే ఉంచుకుంటానండి. కూర అయితే బాగా ఉడికిపోయిందండి. నేను ఆయిల్ కావాలని కొద్దిగా వేసుకున్నానండి. మీకు కావాలంటే మీరు ఆయిల్ ఇంకాస్త వేసుకోవచ్చండి, పోపు కూడా వేసుకోవచ్చు. నేనైతే రెండు అవాయిడ్ చేశానండి. ఈ విధంగా నేను పచ్చి కందులు పొటాటో వేసి కర్రీ చేసుకున్నానండి. ఇది చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, రుచిగా ఉంటుంది కూడాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.